Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇప్పుడు అరఫా యొక్క ఉపవాసం మన ముందుకు రానున్నది. అరఫా యొక్క ఉపవాసం ఎప్పుడు, ఏ రోజు ఉండాలి, ఏమిటి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. దీనికి సమాధానంగా ఈ యొక్క వీడియో చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, అరఫా అనే రోజు ఏదైతే ఉందో ఇది తప్పకుండా హాజీలకి తప్పనిసరి అవుతుంది. ఎవరైతే హజ్ యొక్క యాత్రకి వెళ్తారో, హజ్ ప్రయాణం చేస్తారో వాళ్ళకి అరఫా యొక్క రోజు అనేది ఉంటుంది. కానీ అరఫా యొక్క రోజుకి ఒక ప్రత్యేకత ఉన్నది. అరఫా యొక్క రోజు హాజీలు కాకుండా ఎవరైతే వేరే ప్రదేశాల్లో ఉన్నారో వాళ్ళు కూడా అరఫా యొక్క ఉపవాసం ఉండవచ్చు. ఇది నఫీల్ ఉపవాసంగా పరిగణించబడుతుంది. దీని యొక్క లాభాలు చూసుకుంటే హజరత్ అబూ ఖతాదా రజియల్లాహు తాలా అన్హు గారు తెలియజేస్తున్నారు, ఒకనాడు దేవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో అడగడం జరిగింది అరఫా యొక్క ఉపవాసం గురించి, దాని యొక్క లాభాలు ఏమిటి అని చెప్పి. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు, అరఫా యొక్క ఉపవాసం జిల్హిజ్జా యొక్క తొమ్మిదవ తారీఖు జరుగుతుంది. ఎవరైతే జిల్హిజ్జా యొక్క తొమ్మిదవ తారీఖు అరఫా యొక్క నఫీల్ ఉపవాసం ఉంటారో వాళ్ళకి ఒక సంవత్సరం ముందు, ఒక సంవత్సరం తరువాత రెండు సంవత్సరాల పాపక్షమాపణ జరుగుతుంది అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. ఇది సహీ ముస్లిం షరీఫ్ యొక్క హదీస్ గ్రంథంలో రాయబడి ఉన్నది. నా ప్రేమ సోదర మహాశివులారా, రెండు వేల ఇరవై ఐదులో ఏదైతే అరఫా యొక్క ఉపవాసం ఉందో అది మీకు ఆరవ తారీఖు అనగా శుక్రవారం రోజు, జూన్ నెల ఆరవ తారీఖు శుక్రవారం రోజు ఉదయం ఫజర్ నమాజ్ కన్నా ముందు సెహరీ భోజనం చేసుకొని నఫీల్ ఉపవాసం అనేది మనం పెట్టాల్సి వస్తుంది. ఈ యొక్క సమయం ఏమిటి అంటే కనుక ఎప్పు ఎక్కడైతే మీ యొక్క ఊరిలో, మీ యొక్క ప్రదేశంలో ఫజర్ నమాజ్ యొక్క అజాన్ అవుతుందో అజాన్ కన్నా ఒక ముప్పావు గంట లేదంటే గంట ముందుగానే మీరు సెహరీ భోజనం అనేది చేయండి. అప్పుడు మీకు టైం అనేది సరిపోతుంది. ఇప్పుడు నేను అరఫా గురించి చెప్తే చాలామంది అడగడం మొదలు పెడతారు, ఉపవాసం యొక్క సమయం ఏమిటి అని చెప్పి. అందుకని ఒక యూనివర్సల్గా నేను మీకు చెప్తున్నాను, మీ మస్జిద్లో అంటే మీరు ఉండే ప్రదేశంలో మస్జిద్లో ఏదైతే ఫజర్ యొక్క అజాన్ అవుతుందో ఆ అజాన్ ఇచ్చే కన్నా ఒక గంట ముందుగానే మీరు సెహరీ భోజనం అనేది చేసుకోండి. అలాగే ఉపవాసం ఎప్పుడు విరమించాలి అంటే మగరిబ్ అజాన్ ఏదైతే అవుతుందో మగరిబ్ అజాన్ సమయంలో ఉపవాసం అనేది విరమించాలి. మగరిబ్ అజాన్ అవుతున్న సమయంలో ఉపవాసం అనేది విరమించుకోవచ్చు. ఇది సమయం అనేది. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ అరఫా యొక్క ఉపవాసం చాలా ప్రత్యేకమైనది. అరఫా యొక్క ఉపవాసం అనే కాదు, ఈ బక్రీద్ యొక్క ముందుగా ఏదైతే పది రోజులు ఉంటాయో ఈ పది రోజులు కూడా చాలా చాలా పవిత్రమైనవి. ఈ ఈ పది రోజుల్లో కూడా ఉపవాసం ఉండడం వలన చాలా లాభాలు పొందవచ్చు. అలాగే రాత్రి జాగారం చేయడం వలన కూడా చాలా లాభాలు పొందవచ్చు.
మన యొక్క ఇస్లాం చాలా సులువైనది. మనం ఎంత ఎక్కువగా పుణ్యాలు సంపాదించాలి, ఎంత ఎక్కువగా అల్లాహ్కి దగ్గర అవ్వాలి అంటే అంత ఎక్కువగా మనం దగ్గర అవ్వవచ్చు. కానీ దురదృష్టకరమైన ఆ విషయం ఏమిటి అంటే, చాలామంది మిత్రులు సహోదరిమణులు అల్లాహ్కి దూరంగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు. కానీ అల్లాహ్కి దగ్గర అవ్వడానికి చాలా చాలా దూరం అవుతూ ఉంటారు. అల్లాహ్ తఆలా మనందరికి కూడా క్షమించాలి, మనందరికీ హిదాయత్ ప్రసాదించాలి. తప్పకుండా అర్ఫా యొక్క ఉపవాసం ఏదైతే ఉందో అది ఉండడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీలో ఎవరైనా కుర్బానీలో భాగం తీసుకోవాలి అనుకుంటే, ఆ యొక్క భాగం తీసుకొని పేదవారికి పంచాలి అనుకుంటే, మీ యొక్క కుటుంబంలో ఎవరైనా చనిపోయిన వారు ఉంటే వాళ్ళ పేరు మీద కూడా మీరు కుర్బానీ యొక్క భాగం తీసుకొని పేదవారికి పంచవచ్చు. టిఐడి ఫౌండేషన్ అని చెప్పి మనం ఒక ఫౌండేషన్ పెట్టడం జరిగింది. ఈ ఫౌండేషన్ తరపు నుండి మీరు ఎవరికైనా కుర్బానీ యొక్క మాంసం పేదవారికి పంచాలి అనుకుంటే గనుక ఇన్షాల్లా మేము మీకు సహాయం చేస్తాము. ఈ కుర్బానీ యొక్క ఒక భాగం వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలు ప్రస్తుతానికి ఉంది. ఈ యొక్క అమౌంట్ అనేది ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఇన్షాల్లా మీకు పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే మీకు ఎవరి పేరు మీద అయితే కుర్బానీ ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళ పేరు కూడా, వాళ్ళ తండ్రి పేరు, వాళ్ళ తల్లి పేరు ఇవి కూడా మాకు ఇవ్వడం వలన ఇన్షాల్లా వాళ్ళ పేరు మీద కుర్బానీ అనేది ఇచ్చి పేదవారికి పంచడం జరుగుతుంది. ఇన్షాల్లా ఆ పంచే యొక్క వీడియో కూడా అవకాశం ఉంటే తీయడం జరుగుతుంది. తప్పకుండా ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులు తెలియజేయండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.